ప్రపంచానికి నీతులు చెప్పి మరి మీరు చేస్తున్న పని ఏంటంటూ ఇప్పుడు చైనా కూడా అమెరికాని ప్రశ్నిస్తుంది. రష్యాతో భారత్ చైనా చేస్తున్నటువంటి వాణిజ్య సంబంధాల వలన సుంకాలు విధిస్తే, మరి మేం చేసినటువంటి ఈ వాణిజ్య సంబంధాల వల్ల రష్యాకి ఆర్థికంగా లాభం చేకూరితే, మరి మీరు చేస్తున్నటువంటి ఆర్థిక సంబంధాల వల్ల ఏం చేకూరుతుంది? మరి రష్యాకి లాభమే కదా చేకూరుతుంది. మీరెందుకు వాణిజ్య సంబంధాలు నిలుపుతున్నారంటూ అమెరికాను కూడా ఈరోజు చైనా ప్రశ్నించింది. ఐక్యరాజ్య సమితిలో డిప్యూటీ శాశ్వత ప్రతినిధి అయినటువంటి షువాంగో ఎవరో ప్రశ్నించారు. ఐక్యరాజ్య సమితి సాక్షిగా అమెరికాని ప్రశ్నించాడు ఆయన. మీరు చేస్తున్నది అదే కదా, రష్యాతో మీరు మాట్లాడి కాల్పుల విరమణ చేశారా? పోను కీవిలో శాంతి స్థాపనకు పాటుపడ్డారా? ఈ రెండు దేశాల యుద్ధం వల్ల మీరు చలిమంట కాక్కుంటున్నారే తప్ప, ఈ రెండు దేశాల వల్ల యుద్ధం వల్ల మీరు ప్రపంచాన్ని భయపెడుతున్నారు తప్ప, ఈ రెండు దేశాల యుద్ధాన్ని మీరు ఎక్కడ ఆపడానికి ప్రయత్నాలు చేశారు? రష్యాతో మీరు యుద్ధం ఆపాలనుకుంటే రష్యాతో నేరుగా మాట్లాడకుండా రష్యాకి 50 రోజులు గడువు ఇవ్వడం ఏంటి? 50 రోజులు గడువు అంటే అది ఎంత పెద్ద గడువు? మీరు వారం రోజుల్లో ఎందుకు ముగించలేకపోయారు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని? మీరు పోనీ ఉక్రెయిన్లో పర్యటించి, ఉక్రెయిన్ మీ మాటే కదా వింటుంది, ఉక్రెయిన్లో పర్యటించి మీరు ఎందుకు శాంతి స్థాపన చేయలేకపోయారు? రష్యాతో అంతర్జాతీయంగా అన్ని దేశాలని కూడగట్టుకుని వెళ్ళి మాట్లాడి మీరు ఎందుకు కాల్పుల విరమణ చేయలేకపోయారంటూ ఇప్పుడు ఈ శాశ్వత ప్రతినిధి అయితే గట్టిగానే చైనాని ప్రశ్నించాడు. అంతేకాకుండా చైనా భారత్ చమురుకుంటున్నారు కాబట్టి సుంకాలు విధిస్తే మీరెందుకు వాణిజ్య సంబంధాలు నిలుపుతున్నారు రష్యాతో? అంటే ప్రపంచ దేశాలు మాత్రం రష్యాతో వ్యాపార వాణిజ్యాలు చేయకూడదు, మీరు మాత్రం ఆ సంబంధాలు నెరవేరుస్తారు. ఇదేంటి, ఇదేం పతివ్రత మాటలంటూ చైనా కూడా అమెరికాని ఇప్పుడు ప్రశ్నిస్తుంది. దీనికి మార్క్ రూబియో ఏం సమాధానం చెప్తాడో, మరి ట్రంప్ ఏం సమాధానం చెప్తాడో చూడాలి. వాస్తవమే కదా, రష్యా ఆర్థికంగా బలపడకూడదని ఇప్పుడు చమురు కొనొద్దని ఇతర దేశాలకు చెబుతున్నాయి, సుంకాలు విధిస్తున్నారు. ఇప్పుడు చమురు కొనలేదు సరే, వేరే వాణిజ్య సంబంధాలు అయితే నిలుపుతున్నారు. అంటే దీనివల్ల మాట పడాల్సి వస్తుందని అమెరికా మొన్నటి నుంచి రష్యాతో అయితే వాణిజ్య సంబంధాలు ఆపింది. కేవలం ఆపింది, బ్రేక్ ఇచ్చింది అంతే. అంటే ఈ మాట పడకూడదని మొన్నే ఆపింది. అంతవరకు బాగానే రష్యాతో సంబంధాలు నెరిపింది. అంటే అమెరికా ఏంటంటే పతివ్రతలాగా పెద్ద ఫోజు కొడుతుంది, కానీ ఈ పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వరకు చల్లారలేదు అన్న విధంగా బయటికి చెప్పడానికి అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెప్పే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ ఇంతకు ముందులాగా లేదు కదా ప్రపంచము, ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. అగ్రరాజ్యము అనే ఇది కూడా ఎవరికీ లేదు. నువ్వు అగ్రరాజ్యం అయితే ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు ప్రపంచంలో 10-15 ఉన్నాయి. అలాగే ఆర్థికంగా సొంతంగా ఎదగడానికి అన్ని దేశాలు ప్రయత్నాలు చేసుకుంటున్నాయి. ఇప్పటికే చైనా 19 ట్రిలియన్లతో అది ముందుకు వెళ్ళిపోయింది, సెకండ్ స్థానంలో ఉంది. భారత్ కూడా సొంతంగా ఎదగడానికి ప్రయత్నాలు చేసుకుంటుంది. ఇప్పటికే ఆర్థిక వ్యవస్థలో 4వ స్థానానికి వచ్చేసింది. రష్యా ఎప్పటి నుంచో తన ఆర్థిక వ్యవస్థని 2 ట్రిలియన్ల నుంచి 3 ట్రిలియన్కి చేరువలో ఉంది.
అంతేకాకుండా ఇక అమెరికా మాట వినే పరిస్థితి ప్రపంచంలో చాలా దేశాలు పక్కన పడేశాయి. అగ్రరాజ్యము లేదు, తొక్కరాజ్యము లేదని పక్కనే పడేశాయి. ఇక ఆర్థికంగా కుంగిపోవడానికి అమెరికా కూడా తొలడుగులు వేస్తుంది. ఇక దాన్ని ఎంతో కొంత ట్రంప్ కూడా సహాయం చేసి దాన్ని ఆర్థిక పరిస్థితిలోకి నెట్టేస్తాడు. ఇక ఏదో ఒక రోజు ఆర్థిక సంక్షోభం అయితే అమెరికాను కూడా వెంటాడుతుంది. కాకపోతే ఈ సుంకాల పేరుతో ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ప్రపంచ దేశాలు ఇబ్బంది పడితే పడతాయి. కానీ తర్వాత ఏం చేస్తాయి? వాటి పని అవి చేస్తాయి.